నమస్కారం. మాఘమాసంలో వచ్చే అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది. దీన్ని భౌమ అమావాస్య అనే పేరుతో పిలుస్తారు. ఈ మాఘ అమావాస్య ఉగ్రదేవతలను అర్చన చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అందులోనూ మాఘ అమావాస్య రోజు వీరభద్రుణ్ణి అర్చన చేసిన, వీరభద్రుడికి సంబంధించిన శ్లోకం చదువుకున్న శివానుగ్రహానికి, వీరభద్రుడి అనుగ్రహానికి పాత్రులై శత్రుబాధలు, దృష్టి దోషాలు వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. పరమేశ్వరుడి జటాజూటం నుంచి బయటికి వచ్చినటువంటి వీరభద్రుడు, పరమేశ్వరుడి జటాజూటం నుంచి ఆవిర్భవించినటువంటి వీరభద్రుడు అనేక చేతులతో రకరకాల ఆయుధాలు ధరించి చాలా భయంకరంగా దర్శనమిస్తూ ఉంటాడు. వీరభద్రుణ్ణి శివాలయాల్లో దర్శనం చేసుకుని వీరభద్రుడికి జలాభిషేకం చేయించుకున్న, వీరభద్రుడికి ప్రదక్షిణలు చేసిన, మంత్రశాస్త్రపరంగా వీరభద్రుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకున్న మాఘ అమావాస్య సందర్భంగా శత్రుబాధలు, దృష్టి దోషాల నుంచి చాలా సులభంగా బయటపడవచ్చు. మనోధైర్యం, ఆత్మవిశ్వాసం పెంపొందింపజేసుకోవచ్చు. అంతటి శక్తివంతమైన వీరభద్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. రుద్ర జటోద్భవాయ చ సర్వశక్తి స్వరూపిణే భయానకాయ ఘోరాయ వీరభద్రాయతే నమః. ఇది వీరభద్రుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం. ఇది చదువుకొని శివాలయంలో వీరభద్రుడిని దర్శనం చేసుకోండి. అలాగే మాఘ అమావాస్య రోజు కాళికా అమ్మవారి ఆలయ దర్శనం కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అందుకే ఎవరైనా ఇరవై ఏడు కానీ యాభై నాలుగు కానీ నూట ఎనిమిది కానీ నిమ్మకాయలు తీసుకొని ఆ నిమ్మకాయల దండను కాళికా అమ్మవారికి ఆలయంలో సమర్పించండి. నిమ్మకాయల దీపాలు కాళికా అమ్మవారి ఆలయంలో వెలిగించండి. కాళికా అమ్మవారి అనుగ్రహం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి, గృహంలో ఉన్నటువంటి కుటుంబ కలహాలు తొలగిపోతాయి, అనారోగ్యాల నుంచి బయటపడవచ్చు. అలాగే మాఘ అమావాస్య రోజు నదీ స్నానం చేస్తే చాలా మంచిది. నదీ స్నానం చేసి ఆ నదిలోనే సూర్యుడికి అర్ఘ్యమిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలా చేయలేని వాళ్ళకి ఒక ప్రత్యామ్నాయం ఉంది. గంగాజలం నీళ్ళలో కలుపుకొని ఆ నీళ్ళతో స్నానం చేయండి. అలాగే మూగజీవాలకు ఆహారం ఇస్తే చాలా మంచిది. పక్షులకు కానీ పావురాలకు కానీ గింజల ఆహారంగా వేయటం, ఇలా మాఘ అమావాస్య మూగజీవాలకు ఆహారం అందించడం ద్వారా కూడా గ్రహదోషాలు తగ్గిపోతాయి. మాఘ అమావాస్య అంటేనే కొన్ని అద్భుతమైన దానాలకు ప్రాధాన్యత ఉన్న రోజు. అన్నదానం చేస్తే చాలా మంచిది. లవణ దానం చేస్తే చాలా మంచిది. ప్రామాణిక గ్రంథాలన్నీ చెప్తున్న విషయం ఏంటంటే మాఘ అమావాస్య రోజు ఎక్కడైనా అన్నదానం జరుగుతూ ఉంటే ఆ అన్నదాన నిమిత్తమై కొంత లవణం మీరు దానం ఇవ్వండి, అంటే ఉప్పును దానంగా ఇవ్వండి. దానివల్ల ఆర్థిక ఇబ్బందులు తగ్గిపోతాయి, కుటుంబ కలహాల తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి మందుల నిమిత్తమై కొంత ధన సహాయం చేయటం కూడా మాఘ అమావాస్య రోజు చాలా మంచిది. అలాగే పెరుగు దానం ఇస్తే చాలా మంచిది. అన్నిటికంటే మాఘ అమావాస్య రోజు గొప్ప దానం గుమ్మడికాయ దానం.
మామూలు గుమ్మడికాయ కానీ బూడిద గుమ్మడికాయ కానీ మాఘ అమావాస్య రోజు దానం ఇస్తే గుమ్మడికాయ ఎంత బరువు ఉంటుందో అంత బరువున్న బంగారం దానం చేసిన ఫలితం కలుగుతుందని కూడా ధర్మసింధు, నిర్ణయ సింధు లాంటి ప్రామాణిక గ్రంథాలన్నీ తెలియజేస్తున్నాయి. బంగారం దానం చాలా గొప్పది. సువర్ణ దానం చేస్తే భయంకరమైన పాపాలు తొలగిపోతాయి, తరతరాలకు ఐశ్వర్యం కలుగుతుంది. అలాంటి బంగారం దానం చేసిన ఫలితం రావాలంటే మాఘ అమావాస్య రోజు గుమ్మడికాయ దానం ఇవ్వండి. ఆ గుమ్మడికాయకి ఎంత బరువు ఉంటుందో అంత బరువు ఉన్న బంగారం దానం చేసిన అద్భుత ఫలితం పొందవచ్చు. అలాగే కొన్ని గుప్త దానాలు కూడా మాఘ అమావాస్య రోజు శాస్త్రాల్లో చెప్పారు. అంటే రహస్య దానాలు, ఎవరికీ చెప్పకుండా మాఘ అమావాస్య రోజు గుప్త దానాలు కొన్ని చేయాలని కూడా ధర్మశాస్త్ర గ్రంథాల్లో చెప్పారు. వాటిలో ముఖ్యమైనది నల్ల నువ్వుల దానం, ఇంకొకటి దర్భాసనం. దర్భలతో చేసిన చాపను, దర్భాసనాన్ని ఎక్కడైనా దేవాలయంలో పంతులు గారికి దానం ఇవ్వండి. దానివల్ల పితృదోషాలు, పితృశాపాలు వీటన్నిటి నుంచి బయటపడి సమస్త శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. మాఘ అమావాస్య సందర్భంగా ఈ దానాలు ఇవ్వండి. కాళికా అమ్మవారిని దర్శనం చేసుకోండి, వీరభద్రుణ్ణి దర్శనం చేసుకోండి, మౌనవ్రతం పాటించండి. గ్రహదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి మాఘ అమావాస్య రోజు మౌనవ్రతం చేస్తే చాలా మంచిది. అలాగే మాఘ అమావాస్య సందర్భంగా ఇంట్లో దీపారాధన చేశాక లేదా దేవాలయానికి వెళ్ళినప్పుడు వీరభద్రుడికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. రుద్ర జటోద్భవాయ చ సర్వశక్తి స్వరూపిణే భయానకాయ ఘోరాయ వీరభద్రాయతే నమః. శ్లోకం చదువుకోండి. వీరభద్రుడి అనుగ్రహానికి పాత్రలు కండి, కాళికా అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కండి. స్వస్తి.